మీ అందరికీ దేవుడి పేరిట వందనాలు. పంతులమ్మ గారి పిల్లలు మంచి భోజనాన్ని తయారు చేసి మీకు పెడుతున్నారు. ఈ మంచి సమయంలో మీరు కొన్ని మంచి మాటలు తెలుసుకోవాలి. ఎందుకంటే జీవితం చాలా విలువైనది. ఈ జీవితం పోతే మళ్ళీ మనకి రాదు. అసలు దేవుడు ఎవరో మీకు తెలియాలి. యేసుక్రీస్తు అంటే ఏదో ఒక కులానికో ఒక మతానికో దేవుడు కాదు. ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఖండానికి ఆయనే దేవుడు, ప్రతి దేశానికి ఆయనే దేవుడు, ప్రతి రాష్ట్రానికి ఆయనే దేవుడు, ప్రతి జిల్లాకి ఆయనే దేవుడు, ప్రతి మండలానికి ఆయనే దేవుడు, ప్రతి గ్రామానికి ఆయనే దేవుడు. యేసు అందరికీ ప్రభువు. ఆయన ఒక కులానికి దేవుడు కాదు, ఒక మతానికి దేవుడు కాదు. నువ్వు చౌదరివైనా నీకు దేవుడు ఆయనే, నువ్వు రెడ్డివైనా నీకు దేవుడు ఆయనే, నువ్వు ఎస్సీ అయినా నీకు దేవుడు ఆయనే, నువ్వు బీసీ అయినా దేవుడు ఆయనే. ఎందుకంటే మానవుణ్ణి అసలు దేవుడు ఎలా తయారు చేశాడో మనం ఈరోజు తెలుసుకుందాం. దేవుడు నోటి మాటతోటే ఆకాశము కలుగునుగాక అంటే ఆకాశం కలిగింది, భూమి కలుగునుగాక అంటే భూమి కలిగింది, సముద్రము కలుగునుగాక అంటే సముద్రం కలిగింది, చెట్లు జంతువులు నోటి మాటతోటే కలుగునుగాక అంటే కలిగాయి. కానీ మానవుణ్ణి మాత్రం ఈ రోజున ఆయన నోటి మాటతోటి కలుగు చేయలేదండి. ఆయనలాగే అందంగా చాలా సుందరంగా తయారు చేశాడు. ఆయనలో జీవాత్మను ఊదాడు. అప్పటి నుంచి మనం బ్రతుకుతున్నాం. అయితే మనం రాను రాను ఏం చేసామంటే దేవుడు ఎవరో మర్చిపోయి, సృష్టికర్తని మర్చిపోయి, మనమే సృష్టిని తయారు చేసుకొని నానా విధాల రూపాలు పెట్టుకొని చెట్లకి పుట్లకి మొక్కుతా ఉన్నాం. అది మనం తెలుసుకోవాలి. ఈ లోకంలో దేవుడు చాలా అందమైన దేవుడు, చాలా సుందరుడైన దేవుడు. అలాంటి అందమైన దేవుడిని మనం ఎవరూ చూడలేదు కదా. మనం ఎలా ఆయన విగ్రహాన్ని తయారు చేయగలం? కాబట్టి మనం చేస్తున్న తప్పు అని మనం గ్రహించాలి. మనం చేసిన పాపాల నిమిత్తం ఈ ప్రపంచంలో ఏ ఒక్కరూ కూడా ప్రాయశ్చిత్తం చెల్లించలేదు. ఎందుకంటే మానవుడు తప్పు చేసిన దానికి సంవత్సరానికి ఒకసారి ఏదో ఒక పండగ పేరు చెప్పుకొని ఒక చెట్టు దగ్గరకో, ఒక పుట్ట దగ్గరకో, లేదంటే ఒక విగ్రహం దగ్గరికి వెళ్ళి మనకు నచ్చిన కోడిని కావచ్చు, మేకపోతుని కావచ్చు, పొట్టేళ్ళని కావచ్చు కోసేసి నా పాపాలన్నీ తీర్చబడ్డాయిలే, ఇంక మనకేం ఇబ్బంది లేదు, సంవత్సరం వరకు నా పాపాలన్నీ తీరిపోయాయి, నేను ప్రశాంతంగా ఉంటాను, నా కుటుంబం కూడా బాగుంటుంది అని అందరూ అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే మన కోళ్ల రక్తంలోనూ, మేకల రక్తంలోనూ, పొట్టేళ్ళ రక్తంలోనూ పరిశుద్ధత లేదు. మన మానవుడి పాపం పోవాలి అంటే ఒక పరిశుద్ధమైన రక్తం చిందించబడాలి. అది చిందిస్తేనే మన మానవుడి పాపం తీర్చి మనం పరలోకానికి చేర్చగలం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ఒక కన్యకైన మరియ గర్భం మీద, మరియ గర్భంలో ఆయన జన్మించాడు మరియ గర్భంన. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు ఎటువంటి పాపము లేకుండా ఆయన బ్రతికాడు. అందరూ అనుకోవచ్చు, యేసుక్రీస్తు మరి దేవుడైతే ఎందుకు చనిపోయాడు, ఎందుకు ఆయన కొట్టారు, సిలువేశారు అని. అది ఒక ప్రణాళిక, అది జరగాలి గనుకనే అలా జరిగింది. యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద ముప్పై మూడున్నర సంవత్సరాలు పరిశుద్ధుడిగా బ్రతికి మానవుడి కోసం దెబ్బలు తిన్నాడండి, మానవుడి కోసం తిట్లు తిన్నాడు, మానవుడి కోసం ఉమ్మించుకున్నాడు. ఆయన రోడ్ల మీద ఈడ్చబడ్డాడండి. ఎందుకంటే అంత గొప్ప దేవుడు, అలా జరగాలి గనుకనే అలా ఆయన ప్రణాళిక జరుగుతుంది. ఆయన మానవుడి కోసం శిలువ మీద మరణించాడు. ఈ ప్రపంచంలో చాలా మంది దేవీ దేవతలు ఉన్నారు, కానీ ఏ ఒక్కరూ కూడా చనిపోయిన తర్వాత తిరిగి లేవలేదండి. చాలా మంది సమాధుల్లోనే కలిసిపోయారు, ఆ సమాధి, ఈ సమాధి, జీవ సమాధి అని. కానీ యేసుక్రీస్తు వారు తిరిగి మూడో రోజున లేచి అనేక అద్భుతములు చేశాడండి. యేసుక్రీస్తు వారి భూమి మీద చేసిన అద్భుతాలు ఏంటంటే, కళ్ళు లేని వారికి కళ్ళు ఇచ్చాడు, కాళ్ళు లేని వారికి కాళ్ళు ఇచ్చాడు, చెవిటి వారు బాగా వినగలుగుతున్నారు, మూగవారు మాట్లాడగలుగుతున్నారు. కొన్నిసార్లు పెరాలసిస్ వచ్చి పక్షవాతం వచ్చిన వాళ్ళని కూడా బాగు చేశాడు, చనిపోయిన వాళ్ళని కూడా లేపడుతున్నారు. ఎందుకంటే ఆయన నిజమైన దేవుడు కాబట్టి, ఆయన సర్వశక్తిమంతుడు కాబట్టి ఆయన స్వస్థత పరచగలడు. అయితే దేవుడు ఒకసారి భూమి మీదకి వచ్చి ప్రాణం పెట్టి తిరిగి మూడో రోజున లేచి, నేను మళ్ళీ వస్తాను, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని దేవుడు చెప్పాడండి. అందుకే ఈ రోజున క్రైస్తవులంతా కూడా ఊరూరు తిరిగి దేవుని గురించి సువార్త ప్రకటిస్తూ ఉంటారు. దానికి కారణం ఏంటి అంటే, దేవుడే చెప్పాడు, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించు అని. అందు నిమిత్తం మేమంతా కూడా దేవుడి గురించి చెప్తా ఉంటాం. మనం కూడా తెలుసుకోవాలి, మానవుడిగా ఈ లోకంలో పుడుతున్నాము, పెళ్లి చేసుకుంటున్నాము, పిల్లల్ని కంటున్నాము, చాలా ఆస్తులు సంపాదించుకుంటున్నాము, ఎవరికి చెప్పా పెట్టకుండా సడన్ గా చచ్చిపోతున్నాం. అలా చనిపోవటం వల్ల ఏం ఉపయోగం లేదండి. మనం బ్రతికినప్పుడు మన భార్య, పిల్లలు, బంధువులు, ఊరు, ఇల్లులు, ఆస్తులు అన్నీ కనిపిస్తాయి. కానీ చనిపోయిన తర్వాత రెండే రెండు కనిపిస్తాయి. ఒకటి స్వర్గము, రెండు నరకము. స్వర్గానికి వెళ్ళాలి అంటే యేసుక్రీస్తు దేవుడు అని భూమి మీద నమ్మితేనే తప్ప లేకపోతే స్వర్గానికి చేరలేం. మరి చనిపోయిన తర్వాత స్వర్గం కాకుండా ఇంకేముంది? ఓన్లీ నరకమే ఉంది. నరకం అనేది ఎలా ఉంటదంటే, పాపం ఇప్పుడు దాకా మన సహోదరులు అక్కడ వంట చేశారు, ఏదైనా కొంచెం చేయగలిగితేనే భయంకరమైన నొప్పి, బాధ, ఏదో ఆయిల్ పూసుకుంటారు, పేస్ట్ పూసుకుంటారు, మందు పూసుకుంటారు. అలాంటిది ఒక్కసారి యేసు ప్రభు నమ్మకుండా నరకానికి వెళ్ళిపోతే అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. ఈ ప్రపంచంలో చాలా గ్రంథాలు ఉన్నాయి, కానీ ఏ గ్రంథము కూడా నేనే దేవుడిని అని చెప్పట్లేదు.
దేవుడు ఏమని చెప్తున్నాడంటే, పైన ఆకాశం అందే గాని, కింద భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ల ఎందే గాని ఇండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు, నీవు వాటికి సాగిలపడకూడదు, నీవు పూజింపకూడదు అని చెప్తున్నాడండి. ఒకవేళ నా ఇష్టం నేను పూజ చేసుకుంటాను అంటే చేసుకోండి. నేను కూడా హిందువునే. నేను కూడా నాలుగు సార్లు అయ్యప్ప మాల వేసుకున్నాను, పద్దెనిమిది సార్లు తిరుపతి వెళ్ళి గుండు చేసుకున్నాను, కాశీ నుంచి కన్యాకుమారి దాకా ఉండే అన్ని హిందూ టెంపుల్స్ తిరిగి నా మొక్కుబడులన్నీ తీర్చుకున్నాను. కానీ నాకు ఎప్పుడు శాంతి సమాధానం లేదు. ఎప్పుడైతే యేసుక్రీస్తు నమ్ముకున్నానో చాలా ప్రశాంతంగా ఉంది. ఈ ప్రశాంతత మీకు కూడా రావాలని నేను ఇప్పటివరకు ఊరు ఊరు తిరుగుతా చెప్తా ఉంటాను. ఇప్పటి వరకు రెండు వేల రెండు వందల గ్రామాలు తిరిగాను. మీరు కూడా ఒకసారి ఖాళీగా ఉన్నప్పుడు మీ యూట్యూబ్లో గాడ్స్ వే మిషన్ కొట్టండి, నేను ఎలాంటి సువార్త చేస్తుంటానో మీకు తెలుస్తూ ఉంటుంది. సరే, నా వీడియోలు చూడాలని కాదు, కానీ మీరు సత్యాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే బైబిల్ సెలవిస్తుంది, యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. ఎందుకు ఆయన ఈ లోకానికి రావాలి? పాపులంటే ఎవరు? ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అందుకే వచ్చారండి దేవుడు ఈ లోకానికి. మనమేమో ఎడ్లు మేకలు కోసుకుంటున్నాం పాపాలు పోవాలని. అలా కాదండి. బైబిల్ ఏమని చెప్తుందంటే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయట అసాధ్యము. మరి మన పాపం పోవాలంటే మనం ఏం చేయాలండి? యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము. మరి ఆ మరణం నుండి మనలను తప్పించడానికి ఆయన చనిపోయాడు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచున్నాడండి. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. ఇందును గూర్చి రాయబడినదేమనగా నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడండి. అందుకని దయచేసి మీరు కూడా యేసుక్రీస్తు నమ్ముకోండి. యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల మీ కులం మారదు, యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల మీ మతం మారదు, యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల మీ ఊరు మారదు, యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల మీ పేరు మారదు. యేసుక్రీస్తు నమ్ముకోవటం వల్ల మీ మనసు మాత్రమే మారుతుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. Thank you. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలని, మీ ఊరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. క్షయమైన ఈ మంటి దేహం మన్నులో చేరేలోపు ఒక్కరికైనా నీ వాక్యం నీ దాసునితో చేర్చనిమ్ము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. నశించిపోతున్న ఆత్మల పట్ల భారము దయచేయుమయ్యా, వారికి ప్రకటించే బాధ్యత నాకు ఇంపుగా దయచేయుమయ్యా. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. దర్శించుము దేవా కరుణించుము, ఈ దీన దాసుని దర్శించుము. నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము. విడిచిపెట్టక నీవు నీ దాసుని, నీ త్రోవలు నన్ను నడుపుము. నడవనీయుము దేవా నడవనీయుము, నీ చేతితో నన్ను నడుపుము. విడిచిపెట్టక నీవు నీ దాసుని, నీ త్రోవలు నన్ను నడుపు.
మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. దయచేసి అందరూ గమనించండి, ప్రతి ఒక్కరూ నిజమైన దేవుణ్ణి తెలుసుకోవాలి. తెలుసుకోవటం వల్ల చాలా మంచిది. పంతులమ్మ గారు నిజమైన దేవుణ్ణి తెలుసుకున్నారు కనుకనే ఆవిడకి ఈ గ్రామంలో, ఈ మండలంలో అంత మంచి పేరుంది, అంత మంచి సేవ చేశారు. పాపం ఎన్ని ప్రమోషన్లు వచ్చినా తీసుకోకుండా ఓన్లీ ఈ గ్రామానికే పరిమితమై పరిమితమై మంచి సేవని చేశారు. కాబట్టి మీరు కూడా యేసుక్రీస్తుని తెలుసుకోండి. యేసుక్రీస్తుని తెలుసుకోవటం వల్ల మీ కులం మారదు. యేసుక్రీస్తుని తెలుసుకోవటం వల్ల మీ మతం మారదు. యేసుక్రీస్తుని తెలుసుకోవటం వల్ల మీ మనసు మారుతుంది. యేసుక్రీస్తుని తెలుసుకోవటం వల్ల మన జీవితాలు బాగుపడతాయి.
ఈ విషయం గురించి నేను ఎంతో ప్రార్థన చేశాను. ప్రార్థన చేసి, ప్రభువా, ఆ మందిరం వాళ్ళు ఎవరో వారు నాకు తెలియాలి, వారు నాకు తెలియజేయి, వారు నా దగ్గరకు పంపించు, లేకపోతే నేనున్నా వారి దగ్గరికి వెళ్ళేటట్టు చెయ్యి అని చెప్పని నేను చాలా ప్రార్థన చేయటం జరిగింది. చేసినప్పుడు మరి ఒక నెల క్రితము మల్లికార్జునరావు గారు ద్వారా, మరి మల్లికార్జునరావు గారు నాకు ఫోన్ చేసి, వారు మల్లికార్జునరావు గారు ముందుకు వస్తారు, వారు చివరి ప్రార్థన వారే చేసేది, వారు ఇక్కడ ముందుకు వస్తారు ఈ లోపల. అయితే వారు నాకు, వారు కూడా ఇంటర్నేషనల్గా అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు, అనేక దేశాలు కూడా, మొన్న నేపాల్ కూడా వారు వెళ్ళొచ్చారు. నేను వచ్చే నెలలో నేను కూడా నేపాల్ వెళ్తున్నాను. ఆ వీరు ఆల్రెడీ నేపాల్ కూడా వెళ్ళొచ్చారు. సువార్త పరిచర్య విషయం గురించి అనేకులను అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని లాగాలని, సమయం కొద్దిగా ఉన్నది, రేపటి దినం మనది కాదు, రేపేం జరుగుతుందో మనకు తెలియదు. కనుక మరి ఇప్పుడు మన అకస్మాత్తుగా చనిపోతే నరకానికి వెళ్తాం. నరకములో అగ్ని ఆరదు, పురుగు చావదు. కనుక ఈ లోకములో మనం ఉన్నంత కాలము మరి అన్నవస్త్రములు గలవారమై ఉండి మరి ఈ లోక తదనంతరము మనం పరలోక రాజ్యం చేరుకోవాలి. ఎందుకంటే ఆ భారం మాకు పెట్టారు. ఎందుకంటే మేము రక్షింపబడ్డాము. రక్షింపబడిన మేము మా కళ్ళ ముందు ఎందరో నశించి నరకానికి వెళ్ళుట మాకు ఇష్టం లేదు. కనుక మేము, నేనైతే మున్సిపాలిటీ ఆఫీసులో ఉద్యోగం చేస్తున్నాను. ఉద్యోగం చేస్తున్నప్పుడు దేవుడు నా సేవకు రావాలి, నువ్వు అనేక అనేక గ్రామాలు, అనేక దేశాలు, అనేక రాష్ట్రాలు వెళ్ళాలి, నా సువార్తను ప్రకటించాలన్నప్పుడు ఉద్యోగానికి నేను రిజైన్ చేసేసి వదిలిపెట్టేసి నేను దేవుని యొక్క పరిచర్యకు వచ్చాను.
దాదాపు ఇప్పుడు ఇది ముప్పై ఆరో సంవత్సరం, ముప్పై ఆరో సంవత్సరం నుంచి దేవుని యొక్క పరిచర్య అనేక ప్రాంతాల్లో చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ నేను చెప్పదలసింది ఏంటంటే, మరి దేవుడు నేను ఏదైతే తపన పడుతున్నానో, ఈ మందిరం మూతపడి ఉన్నది కదా, ఇది తెరవాలి అని చెప్పని తపన పడుతూ వారి అడ్రస్ల కోసం నేను ఆ వెతుకులాడుతూ ఉన్నప్పుడు దేవుడు ఏం చేశాడంటే ఆ ప్రార్థన ఆలకించి ఒక నెల రోజుల క్రితము మల్లికార్జునరావు గారు, వారెవరో నాకు తెలియదు, నేనెవరో వారికి తెలియదు. వారు సువార్త పరిచర్య వారు చేస్తూ ఉన్నారు, నేను సువార్త పరిచర్య నేను చేస్తూ ఉంటాను. కాబట్టి వారి యొక్క యూట్యూబ్ ఛానల్లో అప్పుడప్పుడు మేము వింటూ ఉంటాం, చూస్తూ ఉంటాం. అయితే ఏదేమైనప్పటికీ మరి ఇలాంటి వారు చాలా మంది చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ మరి వారు నాకే ఫోన్ చేసి, పాస్టర్ గారు ముదిగొండ మండలంలో గంధసిరి గ్రామంలో ఒక చర్చి మూతపడి ఉన్నది, మరి దాన్ని నడిపించడానికి ఒక పాస్టర్ గారు కావాలి, మరి మీరేమన్నా ఏర్పాటు చేస్తారా అని చెప్పి అన్నప్పుడు నేను ఇక ఇప్పుడు ఇంతకు ముందు మీకు చెప్పాను చూశారు, ఐదు సంవత్సరాల క్రితం నేను ఈ ఊరు వచ్చానని, ఇక్కడ సువార్త ప్రకటించానని, దీనిని మూత మూతపడకుండా దీన్ని తెరవాలి, ఇక్కడ ప్రార్థన జరగాలి అని నేను ఏదైతే ఆశపడ్డానో అదంతా నేను వారితో చెప్పినప్పుడు, మరి రండి పాస్టర్ గారు మీరు ఎక్కడ అని చెప్పని అడిగారు. అయితే మాది ఖమ్మమే పాస్టర్ గారు అని చెప్పి, మా మాది ఖమ్మమే అని చెప్పన్నాను. నేను కూడా ఖమ్మంలోనే ఉన్నాను, నేను కూడా ఖమ్మంలోనే ఉన్నాను, మీరు రండి ఆయన అడ్రస్ చెప్పారు. మరి కళ్యాణ్ గారు వారి దగ్గరికి మేము నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత దీని విషయం గురించి అంతా మాట్లాడుకోవడం జరిగింది. మరి పాస్టర్ గారు మరి ఇది ఆదివారం ఆదివారం ఖచ్చితంగా నడవాలి, జరగాలి అని చెప్పని అంటున్నారు. రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఇక చివరి ప్రార్థనే, ఇక ఇది నడవాలి అని చెప్పన్నారు. దాదాపు ఇది ఆ మూడు మూడు ఆదివారాలు అయిపోయినాయి. ఆ క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖు కూడా నేను వచ్చాను, పిల్లలు వచ్చారు, ఇక్కడ కేక్ కటింగ్ చేసుకున్నాము. తర్వాత దుబాకల శ్రీను గారు కూడా మాకు కలిశారు. ఆ చాలా సంతోషం. వెంకటేశ్వర గారు ఇంకా ఇక్కడ మరి ఈ కాలనీ వాళ్ళందరూ చాలా సహకరిస్తున్నారు మనకి సహకరి ఎందుకంటే ఈ మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఆ ఇంత ఘనంగా జరుపుకుంటున్నామంటే మరి వారు మీ యొక్క సహకారం ద్వారానే. అందుకని ఇందాక మేడం గారు అన్నట్టు ఇది మీ మందిరం మీ కొరకు కట్టబడదు కాబట్టి మీరు కూడా మరి ఈ మందిరానికి వచ్చి ప్రార్థనలు చేసుకొని మీరు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ధనధాన్యాలతో, మరి పిల్ల పాపలతో మరి వర్ధిల్లాలని, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలు మీరు కూడా పొందుకోవాలని మరి ప్రతి ఆదివారం సాయంకాలం, ఎందుకంటే ఆ మాకు ఆదివారము ఉదయము ఆ ప్రార్థన జరిగింది ఖమ్మంలో. ఇప్పుడు వారు మన మధ్యలో ఉన్నారు. వారు ఇప్పుడు మనకి ఆ ప్రార్థన చేస్తారు, చివరి ప్రార్థన చేస్తారు. ఆశీర్వాదంతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. I'm sorry Mallikarjuna గారు, మీరు కొంత సువార్త చెప్పవలసి ఉన్నది. మరి ఒకసారి మీరు చెప్పడానికి దేవుడు మరలా పంపిస్తాడని ఆలోచన చేస్తున్నాను. ప్రార్థన.
ఎప్పుడైనా ఒక సండే వచ్చి చెప్తాలే, టైం లేదు కదా, అందరు మాట్లాడుతున్నారు.
ప్రేమ కలిగిన తండ్రి, కృపగల మా యేసయ్య, మీకు స్తోత్రాలు ప్రభా, మీకు వందనాలు ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా, కమల కుమారి గారు కట్టించిన చర్చి ముందు ప్రార్థన చేయడానికి మీరు చూపిన కృపను బట్టి మీకు స్తోత్రాలు, మీకు వందనాలు ప్రభా. నైనా మీ వాక్యము సెలవిస్తుంది, తూర్పు మొదలుకొని పడమరి వరకు కూడా ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ జిల్లా అయినా, ఏ మండలమైనా, ఏ గ్రామమైనా మీరే దేవుడు ప్రభా. మరి అట్లాంటి గ్రామాన్ని ప్రభా, ఎన్నో గ్రామాలు నశించిపోతున్నాయి, కానీ మీ బిడ్డను ప్రేమించి ప్రభా, మరి ఇక్కడ ఎందు నిమిత్తమైతే మీరు చర్చిని కట్టించారో ప్రభా, మీ వాక్యము సెలవిస్తుంది యేసు క్రీస్తు అందరికీ ప్రభు. మరి ప్రభా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ జాతి అయినా మీరే దేవుడు ప్రభా. మరి ఈ జాతి కోసం ఈ కాలనీలో ఎందుకు మీరు పైన ఈ మందిరాన్ని కట్టించారో మాకు తెలియదు కానీ ప్రభా, ఈ నశించిపోయే ప్రజలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మరి ఆ పంతులమ్మ గారు ప్రభా సంపాదించిన డబ్బులన్నింటినీ కూడా ప్రభా వాళ్ళ కుమారుడికి కానీ కుమార్తెకు కానీ ఇవ్వకుండా ఈ పరిసర ప్రాంతాల్లో ప్రజలు నశించిపోతున్నారని ఈ పరిసర ప్రాంతాల్లోనైనా మంచి అద్భుతమైన మందిరాన్ని కట్టించారు ప్రభా. అది పాడైపోతుండగా ప్రభా, మళ్ళీ వాళ్ళ కుమార్తె కుమారుడు వచ్చి ప్రభా దాన్ని బాగు చేసి ఓపెన్ చేశారు ప్రభా. మళ్ళీ కూడా ఈ నశించిపోయే ప్రజలందరినీ కూడా మీరే ఇక్కడికి నడిపించండి. ఏ ఒక్కరు నశించిపోవడం మీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరి కోసం ఈ భూమి మీదకి వచ్చి మీరు ప్రాణం పెట్టారు. వీళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అగ్నిలో నుంచి లాగినట్టుగా వీరిని కూడా అనేక మంది లాగులాగున మీరే కృప చూపు సహాయం దయచేయండి. ఈ ఊరిని మీరు దీవించండి. ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. ఈ మందిరంలో మీ సంఘ బిడ్డలుగా మీ రాకడ కొరకు ఎదురు చూసే సాక్షులుగా నిలపమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు కృప, కృపగల సన్నిధి, కాపుగల శక్తి, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము మనందరికీ, మరి ముఖ్యముగా మరి కమల్ కుమార్ గారి కుమారుడుకును, కుమార్తెకును, కోడలకుని, వారి కుటుంబాలకును, మనవళ్ళకును, మనవరాలకును, అలాగనే ఈ గ్రామస్తులందరికని, భూలోకములో ఉన్నటువంటి సకల పరిశుద్ధులకును ఆయన కృప, ఆయన సన్నిధి, ఆయన కాపుదల సదాకాలము తోడయుండి నడిపించి సహాయం చేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది, అందరికీ వందనాలు. ఆ మీ కొరకు మేడం గారు భోజనాలు ఏర్పాటు చేశారు. అందరూ సమృద్ధిగానే భోజనాలు ఏర్పాటు చేయడం జరిగింది. మరి.